నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణం టీటీడీ కళ్యాణ మండపంలో A C P Srinivas, town C I Venkatanarayana, rural C I Vijay Babu సంయుక్తంగా శ్రీరామనవమి పురస్కరించుకుని శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఏప్రిల్ ఆరున జరగబోయే రాముని కళ్యాణాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలు చూడాలని, సన్నాయి చప్పట్లు, డప్పు డీజేలు పెట్టరాదని ఏసీపీ శ్రీనివాస్ సూచించారు. బోధన్ పట్టణంలో శ్రీరామనవమి ఘనంగా జరుపుకోవాలని, ఆకతాయిలు ఎవరైనా అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే పోలీసు దృష్టికి తీసుకురావాలని సీఐ వెంకటనారాయణ కోరారు. రూరల్ సీఐ మాట్లాడుతూ పండుగలను ప్రజలు, భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బోధన్, శక్కర్ నగర్, ఎండపల్లి, రేంజల్ మండలాల శ్రీరామనవమి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసుకొని దాన్ని క్లోజింగ్ చేసుకునేటట్టు చూసుకోవాలా. అదేవిధంగా ఆఫీసర్లు ఆ, చెప్పినట్టు డీజేలు అట్లాంటివి ఏం పెట్టకుండా ఆ, పద్ధతి ప్రకారం సన్నాయి మేళం అన్నారు. సన్నాయి మేళం పెట్టుకొని మన శ్రీరామనవమి ప్రొసెషన్లో ఎక్కువ మొత్తం ఎక్కువ ప్రకారం అయితే సన్నాయి మేళం యూజ్ చేస్తారు ఎక్కువ. ఆ విధంగా పెట్టుకొని మంచిగా పీస్ఫుల్గా ఎక్కడ ఏ రూట్లో పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ మంచిగా దాన్ని ఆ ప్రొసెషన్ అనేది ప్రశాంతంగా కంప్లీట్ చేసుకునే విధంగా మీరందరూ కూడా మాకు సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
వెళ్ళిపోయింది అది. దానివల్ల ఏమవుతుందంటే ఈ బోధన్ పట్టణంలో అభివృద్ధి అనేది కొంచెము కుంటుపడుతుంది. ఎట్లా అంటే కొత్తగా ఒక షాపింగ్ మాల్ పెట్టడానికి ముందు రాడు, కొత్తగా ఒక కంపెనీ, చిన్న చిన్న కంపెనీలు పెట్టడానికి ముందు రారు. రిసోర్సెస్ ఉన్నాయి మన దగ్గర, అట్లా అది అక్కడ కమ్యూనల్ అవుతుంది అని దానివల్ల ఏంటంటే అభివృద్ధి అనేది వెనుకబడి పోతుంది. సో మనం ఏం చేయాలంటే ఆ భావనని తొలగించడానికి మన వంతు సాయం చేయాలి. సో మన పండుగలు మనము పీస్ఫుల్గా చేసుకోవాలి, దానికి హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తాం ఖచ్చితంగా. అదేవిధంగా వేరే వాళ్ళ పండుగలు, వేరే వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కూడా మనము నిగ్రహ శక్తితోని వాళ్ళకు కూడా మనం సపోర్ట్ చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే మన ఊరు బాగుపడుతుంది, మన పిల్లల మైండ్లోకి వెళ్ళి అట్లాంటిది వెళ్ళిపోతుంది, వాళ్ళ ఫ్యూచర్ బాగుపడుతుంది, వాళ్ళు బాగుపడితే దేశం అభివృద్ధి చెందుతుంది. సో అందరూ కూడా పెద్ద బ్రాడ్ మైండ్తో ఉండాలి. ఒకరు తెలిసి తెలియక ఒకరు తెలిసి తెలియక ఏదైనా మిస్టేక్ చేసినా మనము ఇగ్నోరెన్స్తోని ముందుకెళ్ళాలి. చలో ఆయనకు మెచ్యూరిటీ లేదు, ఆయనకు ఆలోచన జ్ఞానం పరిజ్ఞానం లేదు, మనకు ఉంది కాబట్టి ఆయన ఆలోచనని మార్చే విధంగా మన మంచితనంతో ఆయనను మార్చే విధంగా పెట్టాలి. సో ఇక ముందు కూడా ఇన్ని రోజులు కూడా సహకరించుకున్నారు, ఇక ముందు కూడా ఇదే విధంగా మన పండగల్ని సహకరించుకుంటూ వేరే వాళ్ళ వేరే మతం పెద్దల్ని కూడా సహకరించుకుంటూ ఆ, అట్లా తోడ్పాటు చేయాలని చెప్పి అందరికీ ఆశిస్తున్నాము.
మంచి హామీ కూడా ఇచ్చిండ్రు. మేము మంచిగా ఈ పండుగను, నవమి పండుగను మంచి భక్తి శ్రద్ధలతో, భజనలతో, కీర్తనలతో దేవుని సే- సేవిస్తూ ఈ కార్యక్రమం చేసుకుంటాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా మరియు మేము మత సామరస్యానికి పాటుపడుతూ ఈ పండుగని, శ్రీరామనవమి పండుగని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటామని మీరు చెప్పడం చాలా సంతోషం. ఇదే విధంగా శ్రీరామనవమి అనే పండుగ, శ్రీరామనవమి అనేది యుగ యుగాలుగా జరుగుతూనే ఉంటుంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది. మనకు ఆదర్శం, ఆదర్శమూర్తి కాబట్టి మనం ఈ పండుగని ప్రతి సంవత్సరం ఎన్ని యుగాలైనా కూడా ఈ రామనవమి జరుపుకో జరుపుకుంటాం. సో మీరందరూ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, పండుగ జరుపుకునేటప్పుడు కొంచెం సహనం పాటించి ఓపికతోటి, ముఖ్యంగా ఈ క్రాకర్స్ క్రాకర్స్ కాల్చేటప్పుడు అవి ఇండ్లలో పడతాయి, లేదంటే వేరే మత ప్రదేశాల్లో పడుతుంటాయి. అప్పుడు కొంచెం టెన్షను అయ్యే అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా ఈ క్రాకర్స్ కాల్చేటప్పుడు దృష్టిలో పెట్టుకోండి. ఓపెన్ ప్లేసు ఎక్కడ ఇబ్బంది లేదు, మిగతా వాళ్ళకు హామీ లేదన్న ప్లేస్లే మీరు కాల్స్తే బాగుంటుంది. కానీ ఒక్కోసారి మీరు ఈ క్రాకర్స్ వల్ల చాలా చాలా సంఘటనలు జరిగినాయి, మేము చాలా చూసినాము కూడా. దానివల్ల టెన్షన్ క్రియేట్ కావడము ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుంటే మనకు భక్తి ప్రధానం, కానీ ఈ క్రాకర్స్ ఇది కాదు. ముఖ్యంగా మామూలుగా మేము చిన్నప్పుడు రామనవమికి భజనలు చేస్తుండేవారు. భజనతోటి.